రే నరసింహ, షాప్ చూసుకో, నేను కొంచెం బయటికి వెళ్ళొస్తా.
హా, సరే అన్నా.
రే నరసింహ.
హా అన్నా, చెప్పండి.
నేను ఇక్కడ డబ్బులు పెట్టి వెళ్ళా, ఇప్పుడు చూస్తే లేవు.
హా, నాకు తెలియదన్నా, ఇప్పుడే నేను బాత్రూమ్కి వెళ్ళొచ్చా.
ఛీ, తప్పు చేసినది కాక మరి అబద్ధం చెప్తున్నాడు. నువ్వు డబ్బుల్ని అలా చూసినప్పుడే అనుకున్నా నువ్వు ఇలా చేస్తావని.
కానీ అన్నా నేను
ఇంకా చాలు, ఫస్ట్ పోరా బయటికి. వీడు ఇలా చేస్తాడని అస్సలు అనుకోలేదు.
అన్నయ్య, కాలేజ్ ఫీజు కట్టడానికి నీ డ్రాలో ఉన్న డబ్బులు తీసుకున్నా అన్నయ్య, కానీ నీకు చెప్పడం మర్చిపోయా.
రేయ్.
హలో.
రే నరసింహ, నన్ను క్షమించురా, నిన్ను తప్పుగా అర్థం చేసుకున్నా. ఆ డబ్బులు.
మీ తప్పేం లేదులే అన్నా, మా మిడిల్ క్లాస్ వాళ్ళు నిజం చెప్పేవన్నీ అందరికీ అబద్ధంలానే అనిపిస్తుందిలే అన్నా.
జీవితంలో తొందరపడి ఎప్పుడు నోరు జారకండి.